సిరి సిరి మువ్వలు మోగుతూ ఉంటే గలగల గజ్జలు సవ్వడిలోన కలహంసలాగా నడచి రావమ్మ కలుమల రాణి కనకమలక్ష్మి కదలి రావమ్మ కావగరావ మా కన్యకాంబ. సిరి సిరి మువ్వలు మోగుతూ ఉంటే గలగల గజ్జల సవ్వడిలోన కలహంసలాగా నడచి రావమ్మ కలుమల రాణి కనకమలక్ష్మి కదలి రావమ్మ కావగరావ మా కన్యకాంబ. మల్లె మనస్సు మా వాసవాంబ మా వాసవాంబ. మల్లె మనస్సు మా వాసవాంబ మా వాసవాంబ. శుద్ధము శాంతము మా వాసవాంబ మా వాసవాంబ. శుద్ధము శాంతము మా వాసవాంబ మా వాసవాంబ. శుద్ధ లక్ష్మిగా మా ఇంటిలోన కొలువుండమ్మా.
నుంచి హాల్లో పెట్టలేదు, హాల్లో పెట్టలేదు, పెట్టు పెట్టు
శుద్ధ లక్ష్మిగా మా ఇంటిలోన కొలువుండమ్మా.
ఆన్ చేయలేదు. మైండ్
కులదేవతవమ్మ కరుణ చూపవే కరుణాల మా కన్యకాంబ.
రికార్డ్ అవుతుంది కదా అనుకుంటున్నా.
కరుణ చూపవే మా కన్యకాంబ కరుణాల వాల. సిరి సిరి మువ్వలు మోగుతూ ఉంటే గలగల గజ్జల సవ్వడిలోన కలహంసలాగా నడచి రావమ్మ కలుమల రాణి కనకమలక్ష్మి కదలి రావమ్మ కావగరావ మా కన్యకాంబ. నూట రె నూట రెండు గోత్రాల వారికి గోత్రాల వారికి మోక్షము వసగి బ్రోచవమ్మ బ్రోచవమ్మ. ఆర్య వైశ్యులకు గీతను నుడిగి ఆర్య వైశ్యులకు గీతను నుడిగి జీవన మార్గం చూపవమ్మ మోక్షలక్ష్మివే మమ్మేల రావే మా కన్యకాంబ.
మురకులగోత్రోద్భవస్య పురుషోత్తమందిస్య రాజకళనందిస్య తులసీనందిస్య రుపిషట్లగోత్రోద్భవస్య భవ్యానందిస్య సహకుటుంబస్యాః.
మోక్షలక్ష్మివే మమ్మేల రావే మా కన్యకాంబ. సిరి సిరి మువ్వలు మోగుతూ ఉంటే గలగల గజ్జల సవ్వడిలోన కలహంసలాగా నడచి రావమ్మ
రెంటకులగోత్రోద్భవస్య రామసుబ్బయ్య శేషనందిస్య జయప్రదనందిస్య సహకుటుంబస్యాః.
చింతకుల గోత్రం
కలుమల రాణి
చంద్రకులగోత్రోద్భవస్య
విశ్వనాథం సురేందర్,
కనకమలక్ష్మి కదలిరావమ్మ
విశ్వనాథ సురేంద్రనందిస్య నిర్మలానందిస్య
నిర్మల, లోకేష్ నరేందర్.
కావగరావ మా కన్యకాంబ.
లోకేష్ నరేంద్రనందిస్య సహకుటుంబస్య సభాంగస్య
అష్టకష్టములు బాపేవమ్మా బాపేవమ్మ.
సహకుటుంబస్య సభాంగస్యాః
అష్టలక్ష్మిగా ఆదరించేవు ఆదరించేవు, అష్ట కష్టములు బాపేవమ్మ బాపేవమ్మ. అష్టలక్ష్మిగా ఆదరించేవు ఆదరించేవు. జై సింధూరాయిల వేల్పువమ్మ, జై సింధూరాయిల వేల్పువమ్మ. జయముల నీవో జయమాలక్ష్మి, జయలక్ష్మి నీవే జయ కన్యకాంబ, జయములీవే జయ కన్యకాంబ. సిరి సిరి మువ్వలు మోగుతూ ఉంటే గలగల గజ్జల సవ్వడిలోన కలహంసలాగా నడచి రావమ్మ, కలుమల రాణి కనకమలక్ష్మి కదలి రావమ్మ కావగరావ మా కన్యకాంబ. సిరి సిరి మువ్వలు మోగుతూ ఉంటే గలగల గజ్జల సవ్వడిలోన కలహంసలాగా నడచి రావమ్మ, కలుమల రాణి కనకమలక్ష్మి కదలి రావమ్మ కావగరావ మా కన్యకాంబ.
కామేశ్వర వై శ్రవణాదధాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతఃశుభూతేషాయాం విశ్వమూర్తిష తం యజ్ఞస్తం విషక్కారస్తం ఇంద్రస్తం రుద్రస్తం విష్ణుస్తం బ్రహ్మత్వం ప్రజాపతిః అంతరాభోజ్యతేన సామృతం బ్రహ్మ భూర్భువస్సు వరో. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ప్రేక్షణం స్వామి. యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తారణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర పరమేశ్వరి. నమస్కారం సమర్పయామి, సాష్టాంగ నమస్కారం సమర్పయామి. పునః పూజాం కరిష్యే. సమాచ్ఛాదయామి. తాంబూలాభ్యాం బీజం ముద్రం దర్శనం రాజోపచార దేవోపచార భక్త్యుపచార యుక్త్యోపచార మంత్రోపచార తంత్రోపచార పూజాం సమర్పయామి. తస్య స్మృతారామోక్ష పూజాధికారి బ్రహ్మ సంభవం జాన సద్యో వందే తమచ్యుతం. ఈశ్వర గణేశ్వర పూజితం మయా దేవ పరిపూర్ణ సహకుటుంబస్య సబాంధవస్యాః క్షేమస్థైర్యవిద్య అభయ ఆరోగ్యైశ్వర్యార్థం ధర్మార్థకామమోక్ష్య శ్రీమహాకాళీ.
మంగళాని భవంతు. ఆనందకర్పూరనీరాజనం దర్శయామి.
నేను కూర్చోబెట్టి మీ ఆశీర్వచనాలు అవసరం నేను ఇస్తాను కదా.
ఇవాళ అదే కదా స్పెషల్. అందుకని అవుతున్నారు అదే బాబు.
నేను అదే కదా, నేను
మన.
తస్మై బ్రహ్మజ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దః భాగధేయేనైవ ప్రణయతి బ్రాహ్మణ ఆయుషే ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేవ వై దేవతాస్తాः సర్వా వేదమితి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్య నాశీలంగీతయే ఏతా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోదధాతు మహద్భవతి తస్యాప్యే సర్వస్య జిత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమానం భవిష్యతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమః. kanyakaparameshwari దేవతాభ్యో నమః. సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష ఫలసిద్ధిరస్తు తథాస్తు.
అది నిలబడిపోయినాయి.
స్వామి కూర్చోండి, కూర్చుందా?
ఓం
ఓం యో వేదాం బ్రహ్మణో వేద అమృతేనామృతాన్ పరి
తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః.
భాగధేయేనైవైనం ప్రణయతి.
బ్రాహ్మణ ఆయుషేయ ఉద్ధరేత్.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః
సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి.
యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదమితి బ్రాహ్మణే వసంతి.
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీలంకీర్తయే దేతా ఏకై సర్వమేవ తేన
సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతం జీవ శరదో వర్ధమాన ఇత్యగ్రిగమో భవతి.
జీవ శరదో వర్ధమాన ఇత్యధిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేనావర్ధయతి శతమేన శతాత్మానం భవతి
మరుతయేనావర్ధయతి శతమేన మేన శతాత్మానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి.
శతమితి శతం దీర్ఘమాయుః.
ఓం దేవా గాతుమిదో గాతుమిదో దేవా దేవా గాతుమిదో గాతుం గాతుం గాతుమిదో దేవా దేవా గాతుమిదో గాతుం గాతుమిదో గాతుం గాతుం గాతుమిదో గాతుమిదో గాతుం విశ్వా విశ్వా గాతుమిదో గాతుం గాతుం గాతుమిదో గాతుం విశ్వా గాతుమితేద ఇది గాతు మిదః గాతుం విశ్వా విశ్వా గాతుం గాతుం విశ్వా గాతుం గాతుం విశ్వా గాతుం గాతుం విశ్వా గాతుం విశ్వా గాతుం గాతుం విశ్వా విశ్వా గాతుమితేద మనసో మనసస్పద ఇమమిమన్నో మనసస్పద ఇమం పద ఇమమిమన్నో నః శతమానం భవతి ఆయుష్యేంద్రియ
పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మనోవాంఛాఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థసిద్ధిరస్తు, సంపూర్ణ దేహ ఆరోగ్యతా సిద్ధిరస్తు, kanyakaparameshwari దేవత అనుగ్రహ.
సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు.